ఎదురు చూడొద్దమ్మా అంటే ఆ అమ్మ అంటది, లేదు బిడ్డ, నా కొడుకు మంచోడే, నన్ను ఇక్కడ దింపెట్టి పోతుంటే వానికి ఏమన్నా దెబ్బ తాకెనో ఏమో, వానికి జ్వరం వచ్చెనో ఏమో, ఏదైనా యాక్సిడెంట్ ఆయనో ఏమో అని వాడు బాగా నన్ను తీసుకుపోవడానికి వస్తు చూస్తున్నా అన్నది. కానీ నా కొడుకు దుర్మార్గుడని నువ్వు అనొద్దు బిడ్డ అని ఇంకంటనే ఉన్నది ఆమె. మన అమ్మలు అట్లాంటి వాడు, మన నాన్నలు అలాంటి వాడు. ఈ సమాజంలో కూడా మనం ఇంకా నాన్నల్ని అమ్మల్ని బరువు అనుకుంటున్నాం. ఎంత అన్యాయం అది, ఎంత బాధాకరమైన విషయం. ఒకసారి నేను ఇట్లనే ఒక ఊరు పోయి, సువ్వి సువ్వాలమ్మా ఎట్టా చెప్పేదమ్మా, నువ్వే గీసావమ్మా మాట్లాడే ఈ బొమ్మ, దునియాతో నాకేంటమ్మా నువ్వే ఉంటే చాలమ్మా అనే పాట పాడుతున్నా. అక్కడ ఒక 60 ఏళ్ళ భార్య భర్తలు లేచి నిలబడి, ఏం మాట్లాడుతున్నావా, ఏం పాట అది, దరిద్రమైన పాట పాడుతున్నావు అన్నాడు. ఇవో అక్కడ కూర్చున్నావు పెద్ద ఆయనలాగా, ఏం పాడుతున్నావు అశోక్ నువ్వు, దరిద్రమైన పాట పాడుతున్నా అంటే, లేదయ్యా నేను అమ్మ నాన్న గురించి మంచి పాట పాడుతున్నా, దునియాతో నాకేందయ్యా నాకేందమ్మా, నువ్వే ఉంటే చాలమ్మా, అదేగా నువ్వు పాడింది. అవు, అట్లా కాదు, నువ్వే నాకెందుకమ్మా, దునియా ఉంటే చాలమ్మా అని రాయి, మళ్ళీ కొత్తగా రాయి అన్నాడు. ఎందుకు అంటే ఆ ముసలామె ముందరికొచ్చి ఏమంటది, నాకు నలుగురు కొడుకులు, ఒకడు బొంబాయిలో ఉన్నాడు, ఒకడు చెన్నైలో ఉన్నాడు, ఒకడు లండన్లో ఉన్నాడు, ఒకడు అమెరికాలో ఉన్నాడు. మనిషికి ఒక్క పెద్ద పెద్ద మహల్ లాంటి బిల్డింగ్లు ఉన్నాయి, ఒక్కొక్క బిల్డింగ్లో 10 రూములు ఉన్నాయి. కానీ కొడుక, వాళ్ళ నాయనకు నాకు వాళ్ళ ఇండ్లల్లో ఉంచుకునేటందుకు ఒక 2 గజాల జాగ మాత్రం లేదు బిడ్డ, మమ్మల్ని ఈ అనాథాశ్రమంలో వేసిండ్రు. నువ్వు వస్తున్నావని తెలిస్తే నువ్వు మంచిగా పాటలు రాస్తావట, అందుకు చూద్దామని వచ్చినాము అని ఆ అమ్మ చెప్పింది. కొడుకులు గొప్ప వాళ్ళైతే సరిపోయిందా? కొడుకులు గొప్ప ఆదర్శమూర్తులైతే అయిపోయిందా? వాళ్ళ అమ్మ సంగతి ఏంటి, వాళ్ళ నాన్న సంగతి ఏంటి? అమ్మ అంటే ఎవరో కాదు, అమ్మలు మీరు ఏమనుకోవద్దు, నేను కొడుకులకు చెప్తున్నా. అమ్మ కడుపులో మనం ఉన్నప్పుడు అమ్మకు బైకాలు ఉంటుంది. బైకాలంటే ఓకారం వస్తుంటుంది, కక్కుతుంటారు. అందరు అంటారు, అయ్యో కడుపులో పిల్లగాడున్నాడు, బిడ్డున్నది, ఆమెకు ఏ వాసన పడతలేదు, ఏ కూరడితే పడతలేదు, గ్యాస్ పడతలేదు, పడక కక్కుతుంది అంటారు. అమ్మ గ్యాస్ కోసమో తాలింపు వేస్తే వాసనకు పడలే, ఆ దానికోసం ఆమె కక్కలా. ఎందుకు ఆమె వామితి చేసుకుంది? ఎందుకంటే వేవిళ్ళ వంకతో, వేవిళ్ళు అంటే బైక, వేవిళ్ళ వంకతో తను తిన్న అన్నము వెలికి వెడలించి వెడలించి, ఎక్ బహానా హై, ఒక విషం. వేవిళ్ళ వంక, వంకతో తను తిన్న అన్నము వెలికి వెడలించి వెడలించి మనముండె కోసమై చోటుంచె మన తల్లి. నేను ఎక్కువ తింటే నా కడుపులో ఉన్న బిడ్డ కాళ్లకు నేను తిన్న మెతుకులు ఒత్తుకపోతాయో ఏమో అని అమ్మ వామిటింగ్ చేసుకుంది. ఇట్లా ఒకసారి చెప్తా ఉంటే ఒక ఆయన అన్నాడు, ఏమయ్యా అంతా మీ అమ్మలే చేస్తారయ్యా, అయ్యలు ఏం చేయలేదా అంటే, ఎందుకు చేయలేదయ్యా, కడుపులో ఉన్న మమ్మల్ని, కడుపులో పెంచుతున్న మా అమ్మల్ని ఇద్దరిని, మా అమ్మనేమో నన్ను 10 నెలలు మోసింది, కానీ మా అమ్మ కడుపులో ఉన్న నన్ను మా అమ్మను కూడా ఇద్దరిని నూరేళ్ల దాకా గుండెల మీద మోసినోడయ్యా మన అయ్యా. ఫాదర్ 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 నిచ్చెన లాంటి వాడు. అందుకే నానా నీ గుండెలపై నడక నేర్చుకున్నానని మనం అందరం అనుకుంటాం. నాన్న వేలు పట్టుకొని భూమి మీద నడక నేర్పిండేమని కాదు. నాన్న వ్యవసాయం పని నుంచి వచ్చాడు, నాన్న ఆఫీస్ నుంచి వచ్చాడు, నాన్న సాఫ్ట్వేర్ నుంచి వచ్చాడు. భార్య చేతిలో ఒక 3 నెలల బిడ్డని చేతిలో పెట్టింది. ఆ పాపను పట్టుకుని కుర్చీ మీద కూర్చునో మంచం మీద పడుకునో కడుపు మీద నిలబెట్టుకుని పొత్తి కడుపు నుండి ఈ ఛాతీ మీద దాకా మొట్టమొదలు అడుగులు వేయించింది మన నాన్న. నాన్నలందరికీ నమస్కారం. నానా నీ గుండెలపై నడక నేర్చుకున్నానని నీ చూపుడు వేలితో లోకాన్ని చూశానని, నాన్నను పూజిస్తే ఆది దేవుని కది అందునని, అమ్మకు, అమ్మంటే జన్మ, బ్రహ్మకు జ్ఞానం, అమ్మకు బ్రహ్మకు మధ్యన నాన్నే ఒక నిచ్చెనని. పిల్లలకు నాన్నని అమ్మని ప్రేమించ నేర్పుదాం. కన్న ఊరిని, ఉన్న ఊరిని ప్రేమించ నేర్పుదాం. అందుకే నాకు ఆశ్చర్యం వేసింది మీరు ఆ పేరు పెడితే, ఉన్న ఊరు కన్న తల్లి. నాకు తెలిసి ఈ ఊళ్ళో ఉన్న ప్రతి బిడ్డ వాళ్ళ అమ్మని నాన్నని గొప్పగా దేవుళ్ళ కంటే బాగా చూసుకుంటారని, చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇంకో తమాషా సంగతి చెప్తా, ముఖ్యంగా పిల్లలు వినాలి ఇది. అరే బాబు, ఏ సెల్ ముసే, సెల్ బంద్ చేయి. సెల్ ఏం చెప్తుంది ఎరికేనా? ఒక్కసారి నన్ను చూడు, నీ జీవితాంతం ఒక్కసారి తలకాయ ఉంచుకొని నన్ను చూడు, నువ్వు సచ్చదాకా నీ తలకాయ వంచే పెడతా కానీ పైకి పెట్టని అంటది. అట్లాగే అంబేద్కర్ చేతిలో ఒక పుస్తకం ఉంది. ఒక పుస్తకాన్ని తెరిచి తల వంచుకొని చూడు, పుస్తకం ఏమంటదంటే, ఎర్రకోట మీద ఎగురుతున్న జెండాలాగా నిన్ను ఎప్పటికీ నీ తల ఎత్తేలాగా చూస్తాను పుస్తకం అంటది. పుస్తకానికి సెల్లుకు అంత తేడా ఉంది. నువ్వు సెల్లు బంద్ పెట్టు. 95లో ఒసే రాములమ్మ సినిమా వచ్చింది. ఒసే రామ సినిమాలో దాదాపు ఎక్కువ పాటలు నేనే రాసిన. ఆ రాసిన కొత్తలో ఏదో పోనీ అని ఒక కారు కొనుక్కున్నాను. చిన్న కారు, మారుతి జెన్. కొనుక్కొని 3 నెలలైందే. నేను నల్గొండ మీదకి వెళ్ళి ఖమ్మం పోతున్నా. నల్గొండ దాటినాక కట్టంగూరు ఉంటుందిగా, కట్టంగూరు కాడ ఒక 11 ఏళ్ల 12 ఏళ్ల పిల్లగాడు ఒక రాయి తీసుకొని ఇసిరి కొడితే నా కొత్త కారు అద్దం పక్కన వెళ్ళిపోయింది. అరే వాడు కొట్టి ఉరుకుతున్నాడా లేదా అనే ఉన్నాడు. మా డ్రైవర్, మా రథసారథి, నా పిఎస్ నరేష్, మా నరేష్ పోయి ఆ పిల్లగాన్ని పట్టుకున్నాడు. పట్టుకొని నేను దిగినా. నా మనసులో ఒకటే బాధ అవుతుంది, ఏమో 3 నెలలు అయ్యారా నేను కొనుక్కొని అప్పుడే అద్దం బాగా కొట్టేసింది. దాన్ని డీజిల్ కొనుక్కుంటే కష్టమవుతుంది, పైసలు పాటలు రాయించుకుంటారు కానీ పైసలు సరిగ్గా ఇస్తలేరు. దాన్ని డీజిల్ ఎట్లా నేను బాధపడితే నువ్వు అద్దం పగలు కొట్టినావు, ఏమైందో నీకు, ఎందుకు అద్దం పగలు కొట్టినావు అంటే ఆ పిల్లగాడు ఏమంటాడు, మరి ఎవరిని కారాపోనా ఆపుతలేడు, అందుకని నువ్వు కూడా ఆపవు కావచ్చు రాయి తీసుకుని కొట్టినాను.
అంటే కారు ఎవరు ఆగకపోతే నా కారు పగలగొడతారు బాబు, నీకు ఎట్లా న్యాయం అవుతుందిరా బాబు? వేరే వాళ్ళు కారు ఆపకపోతే నా కారు పగలగొడతాడా? నేను బాధపడితే అనగానే వాడు ఏమంటాడంటే, ఇక్కడ చూడండి సార్ మీరు అన్నాడు. ఆ లోయల అంటే చిన్న బొంద ఉంటుంది కదా రోడ్డు పక్కన, అందులో ఒక ఆయన యాక్సిడెంట్ అయ్యి రక్తంతో అక్కడ కొట్టుకుంటున్నాడు. ఆశ్చర్యం వేసి హరిరామ అని నేను ఒక అయ్యో అని నేను ఏమన్నా అంటే, అయ్యో ఆయన మీ నాయనారా అన్నా. తమ్మి వాడు ఇచ్చిన జవాబు నా జీవితంలో మర్చిపోలేదు. ఆ పిల్లగాడు 12 ఏళ్ళ పిల్లగాడు ఏమంటాడంటే, అయ్యో మీ నాయనారా బాబు అన్న. ఆయన మా నాయన అయితేనే నేను కారాపన్నా, ఆయన మా చుట్టమైతే నేను కారాపన్నా, ఆయన ఒక మనిషి సార్, చచ్చిపోతాడు సార్, మనం తీసుకుపోదాం సార్ అన్నాడు. Is the Ambedkar. వాడు అంబేద్కర్, వాడు జ్యోతి ఫులే, వాడు వివేకానంద, వాడు మహాత్మా గాంధీ. మానవత్వం అంటే ఏదో కాదు, మానవత్వం అంటే ఏదో దూరంగా లేదు, మన పిల్లల్లో కూడా ఉంది మానవత్వం. ఇంతకన్నా గొప్ప మానవీయ దృశ్యం, అంతకన్నా గొప్ప మాట ఏదైనా ఉంటుందా? ఆ ఒక్క మాట, అతను నాన్న అయితేనే నేను కారాపాలనా సార్ అన్న ఒక్క మాట 100 పుస్తకాలతో సమానమైంది. నేను ఎవరెవరో పెద్దోళ్ళు చదివినట్టు 80,000 పుస్తకాలు చదవలేదు, కానీ కొన్ని పుస్తకాలు చదివినా ఆ పుస్తకాలతో సమానమైనటువంటి వాక్యం, అతడు నాయనైతేనే నేను కారాపాలన్నాను. ఆ పిల్లగాడిని ఈ వేదిక మీద ఆ పిల్లగాడిని నేను జ్ఞాపకం చేసుకుంటున్నా. వాడు నాకు నిజమైన గురువు అయింది. ఇది మన జీవితాన్ని మనం మలుచుకోవాల్సిన విధానం. 30 ఏండ్ల సినిమా జీవితంలో 2950 పాటలు రాశాను. 2000 సినిమాలకు పాటలు రాశాను. అనేకమైన అవార్డ్స్ వచ్చినాయి. అబ్దుల్ కలాంతో అవార్డు తీసుకున్నాము. ఏమేమో తమ్ముడు చెప్పాడు లింగమల్లి, శ్రీశ్రీకి ఇచ్చారు, వేటూరికి ఇచ్చారు, తర్వాత మూడో వ్యక్తిని నాకు ఇచ్చారు, నాలుగో వ్యక్తి కూడా మన తెలంగాణ బిడ్డే చంద్రబోస్కి ఇచ్చారు. అది కూడా మనం మర్చిపోం. అదొక వరుస. వచ్చిన వాడికే మళ్ళీ రాదు, రాకపోవచ్చు, రానువచ్చు. కానీ మన నాలుగో వాడు చంద్రబోస్కి ఇచ్చారు, వరంగల్ పిల్లగాడు. ఆస్కార్ బహుమతి కూడా వచ్చింది వారికి.
కానీ ట్రిపుల్ ఆర్లో నేను సినిమా రాకన్నా ముందు, ఈ వేల పాటలు రాయకన్నా ముందు మద్రాసు పోతే నువ్వు ఎక్కడి నుంచి వచ్చినవయ్యా అన్నాడు ఒకడు. నేను కరీంనగర్ నుంచి వచ్చినా అన్న. నువ్వు ఏడ పుట్టినవయ్యా అన్నాడు. నేను నల్గొండ జిల్లాలో పుట్టినా అన్న. అప్పుడు నల్గొండ జిల్లా ఉండే. మీ నల్గొండ జిల్లాలో పాట ఏడ రాయేస్తుందా? మీ కరీంనగర్లోకి ఏం రాయేస్తుందా? మీ పాట రాస్తే ఫలానా పెద్ద ఆయన రాయాల, ఫలానా ఆయన రాయాల, మీకేం రాయేస్తుంది అన్నప్పుడు అవమానమైంది. అవమానం చేసిన వాళ్ళ మీద మనం పగబెట్టుకోవద్దు. నేను ఇది అంబేద్కర్ నుంచి నేర్చుకున్నా. ఆయన బడికి రానివ్వని బడి పంతుల్ని దెబ్బ కొట్టలే. ఆయనకు క్షౌరం చేయమంటే దున్నపోతులకు చేస్తాం కానీ నీకు చేయమన్నటువంటి క్షురకారునికి కూడా కొట్టలా. ఆయన నీళ్లు తాగనివ్వనటువంటి పెద్దవాళ్ళని ఎవరిని దెబ్బలు కొట్టలా. వాళ్ళందరికంటే బాగా చదువుకొని వాళ్ళ మొత్తం దెబ్బ కొట్టిండు. అది పగ తీర్చుకోవడం అంటే. అవమానాన్ని మనం భరించి పగ తీర్చుకోవడం అంటే అది హింసతో కాదు. బాగా ఎదిగినాడు. నన్ను అవమానించిన ఆయన కూడా నేనేమనలే, కానీ ఇంటికి వచ్చేటప్పుడు ఏడుపు వస్తుంటే నన్ను నేనే కుదుర్చుకోవడానికి ఒక పాట రాశాను. అదే ఇప్పుడు నేను ఇక్కడ యువకులకు చెప్తామని. కమా క్లాప్స్. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. ఏయ్ బతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బతుకు. కష్టాలు రాని, నష్టాలు రాని, బాధలు గాని, అవమానం గాని. కృషి సంఘం పెట్టినప్పుడు భూపతి నరసయ్య గారు లేదా వాళ్ళ దోస్తులు పెట్టినప్పుడు ఎంతమంది ఎక్కిరించుంటారు? మీరు సంఘం, మీరు కథ, మీరు కార్ఖానా, మీరు ఒకటి చేస్తారు, మీరు ఒకటి పీకుతారు, మీరు ఏదో పడేస్తారా? ఒకటి చెప్పింటారు మీకు అన్న నోళ్ళు ఎన్నున్నాయి, వెక్కిరించిన చేతులు ఎన్నున్నాయి? ఆ వెక్కిరింపులకి అవమానాలకి అక్కడే ఆగిపోతే ఇవాళ అంబేద్కర్ విగ్రహం, మహాత్మా గాంధీ విగ్రహం, జ్యోతి పూలే సావిత్రమ్మ విగ్రహం ఉంటుందా ఇక్కడ? అవమానాలను లెక్కించద్దు. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఎదురేది కానీ ఏమైనా కానీ, ఆగిపోవద్దు, ఓడిపోవద్దు, నిద్ర మీకొద్దు, నింగి మీ హద్దు. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. ఏయ్, బతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. రాబోయే విజయాన్ని పిడికిలిలో చూడాలి. అవమానాన్ని మనం ఎక్కడ చూడాలి? రేపు నీ సంగతి చెప్తా, నీకంటే పెద్దోడిని చూపిస్తా అనుకోవాలి. మా సంఘం బతకదన్నారు కదా, మా సంఘం పనికిరాదన్నారు కదా, ఈ ఊర్లో 5 విగ్రహాలు పెట్టి చూపిస్తామన్నారు ఇక్కడ ఈ కృషి వాళ్ళు. That is the right. అందుకే రాబోయే విజయాన్ని పిడికిలిలో చూడాలి. ఆ గెలుపు చప్పట్లు గుండెలపై మోగాలి. నమ్మకమే. ఎవరి మీద నమ్మకం? హైదరాబాద్ చుట్టూరా ధరణి పెట్టేసి భూములన్నీ దొబ్బేసి ఎకరాలకు ఎకరాలు సంపాదించుకున్నటువంటి నాయనల మీద మనకు నమ్మకం? అమ్మ మెడలో కిలోల బంగారం, తులాల బంగారం ఉన్న బంగారం మీద మన నమ్మకం? బ్యాంకులో లాకర్లలో కట్టలు కట్టలు దాచిపెట్టిన నోట్ల కట్టల మీద మన నమ్మకం? No, no. ఎవరి మీద నమ్మకం? రాబోయే విజయాన్ని పిడికిలిలో చూడాలి. ఆ గెలుపు చప్పట్లు గుండెలపై మోగాలి. నమ్మకమే మన మీద మనకున్న నమ్మకమే మనకున్న బలం. చల్, నమ్మకమే మనకున్న బలం. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు. ఇది నేను మద్రాసులో నన్ను అవమానం చేస్తే హైదరాబాద్కు వచ్చే వరకు నేను రాసుకున్న పాట ఇది. ఆ తర్వాత 5-6 ఏండ్లకు భద్రాచలంలో శ్రీహరి కోసం దాన్ని అలా పెట్టినాం. ఎట్లా పెట్టినాం ఇది? ఈ ట్యూన్ వందే మాతరం చేసిండు, కానీ వందే మాతరం చేయలే. ఎట్లా? ఒక మంచి ట్యూన్ కావాలన్నా నాకు.
అంటే నేనన్నా, నేను చెప్పనా అన్న, నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మేస్త్రీల దగ్గర ఇనుప జబ్బ పట్టుకొని ఇసుక సిమెంట్ కలిపి గోడకు కొట్టు, నీకు 5 రూపాయలు ఇస్తా అంటే చదువుకుంటాను. నేను రోజు శనివారం ఆదివారం మేస్త్రీల కింద జబ్బతట్ట పట్టుకొని నేను గోడకు ఆ సున్నం, సిమెంటు ఉసుక కొట్టేటోళ్ళు. అప్పుడు నేను రాసుకున్నా. అప్పుడు నాకు సిగ్గు అనిపించేది కాదు. అరే మనం ఒక బిల్డింగ్ కడుతున్నాం భయ్, రేపు ఈ బిల్డింగ్ తయారైనాక అరే ఎవడు కట్టిండు రా, సూపర్ ఉందిరా భయ్ బిల్డింగ్, అబిడ్స్లో కట్టిండు అంటారు. ఆ బిల్డింగ్లో నా చెయ్యి ఉన్నదా లేదా, నా చెమట ఉన్నదా లేదా? ఆ బిల్డింగ్ డబ్బులు వాడు పెట్టొచ్చు, చెమట నేను పెట్టిన. అందుకే రాయి సల్లాక ఇసుక ఇటుక తాపి తట్ట సిమిటి చెమట, గోడ మీద గోడ మేడ మీద మేడ, కతి పోర కూలోడా పటానాలలో మేడ. కాళ్ళు జాగ్రత్త, వేళ్ళు జాగ్రత్త, నడుము జాగ్రత్త, నడుం జాగ్రత్త, రాయి సలాక ఇసుక ఇటుక తాపి తట్ట, ఒకటే జననం ఒకటే మరణం ఒకటే గమనం. రాయి సలాక ఇసుక ఇటుక సిమెంటు సెమట, ఒకటే జననం ఒకటే గమనం ఒకటే మరణం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. మహాత్మా గాంధీ గెలవడం కోసమే బతికిండు, సర్వాయి పాపడు గెలుపు కోసమే బతికిండు, అంబేద్కర్, మహాత్మా పూలే, సావిత్రమ్మ వాళ్ళు గెలుపు కోసం అవమానాలు పడ్డరు, బాధలు పడ్డరు, కానీ గెలిచి చూపించిండ్రు. ఎక్కడ మహారాష్ట్ర లోపల పూనా దగ్గర ఉన్న మహాత్మా పూలే, ఎక్కడి రాపాక వాళ్ళు ఇక్కడ దాకా వాళ్ళు వచ్చారు. వాళ్ళు మన గుండెల మీద, మీరు ఒక సిమెంట్ గద్దె మీద నిలబెట్టినని నేను అనుకోవట్లా, రాబోయే పుట్టబోయే పిల్లల గుండెల మీద వాళ్ళని నిలబెట్టినందుకు మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తున్నా. ఎనీహౌ 10:20 అవుతుంది. నాకు తెలిసి నా ఆపరేషన్ అయిన తర్వాత 10 గంటలకు ఇంతసేపు మా అమ్మల కోసం, మా అయ్యల కోసం, మా బిడ్డల కోసం పాడడం అనేది ఇది మొదటిసారి ఆఫ్టర్ సర్జరీ. ఏమి సర్జరీ? 20 ఏళ్ళు బతికే వాళ్ళం 5 ఏళ్ళే బతుకుతా కావచ్చు, కానీ 5 ఏళ్ళే బతుకుతా కావచ్చు, కానీ 5 విగ్రహాలు పెట్టేటప్పుడు నేను వస్తానా? రాను కదా. మరి 5 ఏళ్ళు బతుకుడు ముఖ్యమా? 5 విగ్రహాలలో నా చేత మహాత్మా గాంధీతో ఆవిష్కరించిన మీ యొక్క పుణ్యం గొప్పదా? పుణ్యమే గొప్పది.
మరొకసారి ఈ పెద్ద మనుషులు ఎవ్వరు లేనప్పుడు నన్ను విలువండి. ఈ పెద్ద మనుషులు ఉంటే నన్ను ఎలా వాడనిస్తారా? మనం పాడనిస్తారా? నన్ను ఒక్కనే పిలువుండ్రు ఒకసారి. బాగా బాగా ఈర్ష్యతో చెప్తున్నా, మా కాశీమన్న మీద, మా రమేష్ అన్న మీద, ఎస్ఎన్ చారి, జయరాజ్ అన్న, అక్కడ సర్పంచ్ మీద కూడా ఈర్ష్యతో చెప్తున్నా, నన్ను ఒక్కనే విలుండ్రి. ఇంత పెద్ద గద్దెక్కర్లే. 18 ఏళ్ళ పిల్లగాళ్ళ కాడి నుంచి 5వ తరగతి దాకా కూర్చోబెట్టుండ్రి. 2.5 గంటలు 3 గంటలు నేను పిల్లలతో నేను పాడి వినిపిస్తాను. పాట ఎట్లా రాయాలో చెప్తా, ఎట్లా రాయాలో చెప్తా. కొమురం భీముడో, కొమురం భీముడో, కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో, మండాలి కొడుకో. అది ఎట్లా రాసిన్నో ఎట్లా రాయాలనో తర్వాత చెప్తా. ఇప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్పినానుకో మళ్ళీ మీ కృషి పిలుస్తారా? ఎందుకమ్మా ఆయన పిలుచు అనవసరంగా, ఏం అవసరం లేదు, ఆయన అక్కనే ఉంటాడు, మనం ఇక్కడ ఉంటాం. అందుకే లాస్ట్ మాట, దేవుడు వరమందిస్తే, ఇది కూడా నేను మీరు చిన్నపిల్లగలప్పుడు అది కూడా నేను రాసిన. తర్వాత ఏంది, దేవుడు నేను నిన్నే కోరుకుంటాను, నేను ఎవరిని కోరుకోను. దేవుడు వరమందిస్తే రాపాకలో సభనే కోరుకుంటానే, నిద్దురలోనూ కూడా, ఇవాళ మీ నిద్ర పోతే నిద్దురలోనూ కూడా నే పాటై నేను వస్తాలే. కాశ్మీరులో కనబడుతుందా మీ నవ్వులలోని అందం, తాజ్ మహల్లో వినబడుతుందా మీ చేతులలోని శబ్దం, నా పాటకు చిరునామా మీరే, నా పాటకు చిరునామా మీరే. బహుశా ఇట్లా పాడాలనే నన్ను దేవుడు చచ్చిపోకుండా మళ్ళీ వెనకకి తీసుకొచ్చి మీ ముందర నిలబెట్టిండు. దండం.